Hi friends, welcome back to our channel. ఈ వీడియో అయితే వినాయక చవితి నవరాత్రులు ఎలా జరుపుకున్నాము, ఏమేం చేసాము అనేది ఈ వీడియో అయితే చూపిస్తాను మీకు. తొమ్మిది రోజులు ఎలా గడిచాయో మాకు అనేది వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియో మాత్రం. నేను వినాయక చవితి రోజు అయితే తిరుపతిలో ఉన్నాను, దర్శనం చేసుకొని వస్తున్నాము. మేమైతే ఇంకా తిరుపతి నుంచి వచ్చేసాము. దానిలోనే శ్రీకాళహస్తి కాబట్టి శ్రీకాళహస్తిలో దర్శనం అయితే చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఈ బొమ్మ వచ్చేసి శ్రీకాళహస్తిలో పెట్టిన వినాయకుడి బొమ్మ అనమాట. మా బాబు అయితే దండం పెట్టేసుకున్నాడు. ఇంక ఇంటికైతే రాగానే వినాయక చవితి రోజే వచ్చాము కాబట్టి ఇంకా మేమైతే వినాయక చ వినాయకుడి పూజ అయితే చేసుకున్నాము. ఇంకా తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్లు, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, అలాగే రవ్వ కేసరి ఇవన్నీ అయితే చేశాను అన్నమాట స్వామివారికి. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన గన్నేరు పూలు అవన్నీ అయితే పెట్టేసుకొని స్వామివారికి అయితే పూజ చేశాను. ఇది వచ్చేసి వినాయక చవితి రెండో రోజు అనమాట. రెండో రోజు ఇంకా చెల్లిని అయితే హాస్టల్లో వదిలిపెడదామని చెప్పేసి వెళ్తూ వెళ్తూ దారిలో మా తమ్ముడు వాళ్ళు పెట్టిన బొమ్మ అయితే కనిపించింది. ఏటా ఇలానే ఇంకా అటే కదా వెళ్తున్నాం అని చెప్పేసి కార్ అయితే ఆపేసి ఇక్కడైతే దండం పెట్టేసుకొని ఇంకా చెల్లిని అయితే హాస్టల్లో అయితే వదిలిపెట్టేసి వచ్చాము. ఇలా గడిచింది మా వినాయక చవితి రెండో రోజు అయితే. ఇంకా మూడో రోజు అయితే మా వీధిలో చిన్నపిల్లలు పెట్టిన బొమ్మ దగ్గరికి అయితే నేను నైవేద్యం అయితే తీసుకెళ్తున్నాను. నైవేద్యంగా అయితే నేను మమ్మీ అయితే పులిహోర గుగ్గిలు అయితే చేసాము అనమాట. మనం ఏ గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మనం ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది, చేసుకున్నాను. ఇంక మమ్మీ నేనైతే ప్రసాదం తీసుకొని వెళ్తున్నాము మా బొజ్జ గణపతి దగ్గరికి. ఈ బొమ్మ అయితే ఈ రోజే నిమజ్జనం అన్నమాట. మూడో రోజు కాబట్టి ఇంక కాసేపట్లో నిమజ్జనం అయితే జరగబోతుంది అందుకని చెప్పేసి ప్రసాదం అయితే చేసుకొని వచ్చాను. ప్రసాదంగా అయితే పులిహోర గుగ్గిలు చేసాం కదా, ఇంకా అయితే ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసేసాము. చేసి స్వామివారికి నేను చేసుకున్న ప్రసాదం అయితే పెట్టేసి ఇంకా అందరికైతే పంచాము. ఇంక బొమ్మ అయితే నిమజ్జనానికి అయితే వెళ్తుంది, నిమజ్జనానికి అయితే వెళ్ళిపోయింది. బాయ్ బాయ్ గణేష. ఇంకా తర్వాత మా తమ్ముడు వాళ్ళ బొమ్మ ఉంటే అక్కడికైతే వెళ్ళాము పిలిచారని చెప్పేసి. ఇదే అనమాట మా తమ్ముడు వాళ్ళు తెచ్చిన బొమ్మ అయితే. ఇక్కడైతే పూలు వాడిపోయిన పూలన్నీ తీసేసి ఫ్రెష్గా తెచ్చిన పూల దండలు, పూల మాలలు ఇవన్నీ అయితే స్వామివారికి అయితే అలంకరిస్తున్నారు అందరు కలిసి. ఇక్కడైతే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఇష్టమైన సాష్టాంగ నమస్కారం అయితే చేపిస్తున్నారు. ఇది ఓన్లీ మగవాళ్ళే చేయాలంట, ఇదైతే చేపిస్తున్నారు. మా బాబు అయితే ఏడుస్తున్నాడు మా మమ్మీ వద్దని చెప్పేసి. ఇంకా మా వాడు కూడా చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా లాస్ట్లో
రాహుగ్రహదేవతాభ్యో నమః. ఇది సాష్టాంగ నమస్కారం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కే ఏమండి?
జై.
నమస్కారం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై. ఓన్లీ మగవాళ్ళు చేయాలి కాబట్టి చేయాలి కాబట్టి ఇంకా మా చేత కూడా గుంజీలు అయితే తీపిచ్చారన్నమాట పంతులు గారు.
మళ్ళీ నేను కౌంట్ చేస్తాను. కుడి చేయి పైన, ఎడం చేయి కింద పెట్టుకొని తీయండి గుంజలు.
ఇంకా మేమైతే పదకొండు గుంజీలు అయితే తీసాను నేను కూడా.
ఓ ఒకటి,
పదకొండు గుంజీలు అయితే వేసి ఇంకా స్వామివారికి అయితే ఇక్కడ కూడా చాలామంది ప్రసాదం చేసుకొని తీసుకొచ్చారు స్వామివారికి.
రెడీ, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు వేస్తారా?
ఇంకా స్వామివారి దగ్గర దండం పెట్టేసుకొని నేను కూడా ఇంకా ప్రసాదంగా అయితే ఇక్కడ పులిహోర, రవ్వ లడ్డు, అలాగే బాదుషాలు ఇవన్నీ తీసుకొచ్చారు.
పది, పది తీస్తే పదకొండు తీయాలి.
ఇంకా మేము కూడా కాసేపు కూర్చొని దండం అయితే పెట్టేసుకొని ఇంకా స్వామివారికి తీసుకొచ్చిన ప్రసాదం అయితే నేను కూడా తీసేసుకొని ఇంకా మా పక్క వీధిలోని ఈ మూడో రోజు అన్నదానం జరుగుతుంది అందుకని చెప్పేసి పిలిచారు.
పదకొండు చాలు. ఈ వారం చేశారు. రేపు పెంచుకుందాం మళ్ళీ. అందరూ కూడా ఈ రోజున మూడవ రోజు రంగ వైభవంగా జరిగింది కాబట్టి
ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము మూడో రోజు.
ఆయన తీసుకొని తీర్థ ప్రసాదాలు. జై గణేశ, జై గణేశ.
ఇదే అన్నమాట ఆ బొమ్మ, మా వీధిలో ఉన్న బొమ్మ, మూడవ బొమ్మ అన్నమాట ఇది అయితే వచ్చేసి. ఇంకెక్కడైతే నేను బాబు అయితే వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని ఇంక ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి అన్నం అయితే తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇది డే త్రీ అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా ఇంకింటికైతే వచ్చేసి పడుకున్నాము. ఇంక ఇది వచ్చేసి వినాయక చవితి నాలుగో రోజు అనమాట. నాలుగో రోజు అయితే ఇది ఇది మీకు తెలుసు కదా, మా తమ్ముడు వాళ్ళు పెట్టిన బొమ్మ అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఈరోజు మా తమ్ముడు వాళ్ళైతే అన్నదానం చేస్తున్నారు అందరికి కూడా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇంకా రెడీ అయితే ఇంకా ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా వచ్చేసి స్వామివారికి అయితే దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా బాబు చేత కూడా దండం అయితే పెట్టించేసాను. ఇంకా దండం అయితే పెట్టేసుకొని అన్నదానం జరుగుతుంది కదా, ఇంకా ఫస్ట్ అయితే మా బాబుకి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత నేను మా మమ్మీ కూడా ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసాము. మా తమ్ముడు వాళ్ళైతే బిర్యానీ, కుర్మా, పెరుగు చట్నీ, కలియా ఇవన్నీ అయితే పెట్టారు. ప్రసాదం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అదేంటో మరి దేవుడి కంటేనే చాలా బాగా వస్తాయి, చాలా బాగా కుదురుతాయి కూడా. అసలు టేస్ట్ అనేది మనం ఇంట్లో చేస్తే రాదు, కానీ దేవుడి దగ్గర అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇంక ఇది వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ బొమ్మ దగ్గర ఐదవ రోజు నేను మమ్మీ అయితే ప్రసాదం చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా మళ్ళీ ఇది కూడా నిమజ్జనం జరుగుతుంది కదా, ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం కూడా మా తమ్ముడు వాళ్ళందరూ పెడుతూనే ఉంటారు చందాలు వేసుకొని. ఇంక ప్రతి సంవత్సరం అయితే ప్రసాదం తీసుకెళ్ళటం నాకు ఇష్టం అన్నమాట. ప్రతి సంవత్సరం చేస్తాను ఇలా నేను మమ్మీ అయితే.
ఇంకా నేనైతే స్వామివారికి కొబ్బరికాయ, మనం చేసుకునే ప్రసాదం పెట్టడానికి ప్లేట్లు ఇవన్నీ అయితే కవర్లు అయితే వేసుకున్నాను. పూలు, కొబ్బరికాయ, కడ్డీలు ఇవన్నీ అయితే. ఇంకా నేనైతే స్వామివారికి గుగ్గిళ్ళు, అలాగే మమ్మీ అయితే బయట నుంచి లడ్లు అయితే తెప్పించారన్నమాట అమ్మ అయితే డాడీ చేత. ఇంక మమ్మీ నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకొని నేను మమ్మీ అయితే బొమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా బాబు అయితే ముందే ఉంటాడు. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము.
ఖర్చు కానీ, పంతులు గారి ఖర్చు కానీ, వగేరా వగేరా భోజనాల ఖర్చు మరి అంతా కూడాను చక్కగా భోజనాల కార్యక్రమం కూడా పెట్టారు కమిటీ కుర్రవాళ్ళు.
ఇంక ఇక్కడ చూడండి అందరూ ఈరోజు ఇంకా ఐదో రోజు కాబట్టి రేపు స్వామివారిది నిమజ్జనం అన్నమాట బొమ్మ, అందుకని చెప్పేసి చాలామంది ప్రసాదం తీసుకొని వచ్చారన్నమాట.
ఇదే ఉత్సాహంతో కొని మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ జై గణేష్. అందరికీ వైకుంఠం నైవేద్యం అయిపోయిందా?
ప్రసాదంగా అయితే ముందైతే కొంతమంది కిచిడి తీసుకొచ్చారు.
పెట్టారా? అరే ఆ నీళ్ళు
అలాగే లడ్లు, పులిహోర, గుగ్గిళ్ళు, రవ కేసరి, అలాగే వినాయకుడికి నిమ్మకాయల మాల అంటే చాలా ఇష్టం అంట, అది కూడా తీసుకొచ్చారు ఎవరో. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ప్రసాదం నైవేద్యంగా పెట్టిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే ఇక్కడైతే గుంజీలు తెప్పించారు మా చేత కూడా మళ్ళీ ఈరోజు కూడా. ఇక్కడైతే ఇంకా ఐదవ రోజు స్వామివారిని కదిలించారు కదా, నిమజ్జనం చేసే ముందు రోజు స్వామివారిని స్వామివారి అలాగే స్వామివారి పెట్టిన కలశం కలశము అలాగే స్వామివారిని కదిలించారు కదా, ఇక్కడైతే కదిలిస్తున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే. చాలు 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 చాలు. జై జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ అయితే స్వామివారిని అయితే కదిలిస్తున్నారు.
మళ్ళీ
స్వామివారిని అలాగే స్వామివారి కలశాన్ని.
గణేష్ మహారాజ్ కే.
ఇంకా పూజ అంతా అయిపోయింది కాబట్టి ఈరోజే దేవుడి దగ్గర ఉన్న పక్కన కనిపిస్తుంది కదా మీకు లడ్డు స్వామి పక్కన, అది ఈరోజు లడ్డు వేలంపాట జరగబోతుంది. ఇంకా దాన్ని కూడా వేలంపాట జరగబోతుంది. ఇంక ఇక్కడ తీసుకొచ్చిన నిమ్మకాయల దండ అయితే ఇక్కడ వేస్తున్నారు. ఇంక ఈరోజు అయితే నిమ్మకాయల దండ, డబ్బుల దండ, అలాగే స్వామివారి పట్టు వస్త్రాలు ఇవన్నీ కూడా ఈరోజే వేలంపాట అనమాట. ఇంకా అలాగే స్వామివారి దగ్గర లక్కీ డ్రా పెట్టారన్నమాట. అంటే ఎవరికి వస్తే వాళ్ళకి పదకొండు కేజీల లడ్డు లభిస్తుంది. ఆ టోకెన్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి టికెట్ వంద రూపాయలు అన్నమాట. ఇంకా అందరం అయితే నేను మా డాడీ అందరం అయితే వేసాము. ఇంకా అలాగే లక్కీ డ్రాలో మా ఇంటి దగ్గరలో ఉన్న ఒకరికైతే వచ్చిందనమాట.
ఆ పదకొండు కేజీల లడ్డు అనేది అది రావాలని అదృష్టం ఉండాలి కదా. ఇంక ఇక్కడైతే స్వామివారి దగ్గర దండం పెట్టుకొని పంతులు గారి చేత అయితే కానుక అయితే వేసేసి ఇక్కడైతే నేను మా హస్బెండ్ బాబు అయితే ఇంక అక్షంతలు వేయించుకున్నాము. ఇది వచ్చేసి వినాయక చవితి ఆరవ రోజు మా తమ్ముడు వాళ్ళ బొమ్మ నిమజ్జనం అన్నమాట. ఇంకా స్వామివారికి వారిపోతామని చెప్పేసి బయలుదేరాను. బొమ్మనైతే ట్రాక్టర్ ఎక్కించేశారు మా తమ్ముడు వాళ్ళైతే. ఇంకా స్వామివారు చూడండి, స్వామివారు వెళ్తుంటే నాకేంటో బాధగా అదొక తెలియని దిగులుగా ఉంది నాకైతే. అంటే ఇన్ని రోజులు ఐదు రోజులు పూజ చేశాం కదా బొమ్మ దగ్గర, ఏదో తెలియని అదొక రకరకమైన బాధగా ఉంది. ఇక్కడైతే నేను మా బాబు మా అమ్మ అయితే స్వామివారికి దండం పెట్టేసుకొని నా ఛానల్ అయితే ఇంకా ముందుకి చాలా బాగా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని చెప్పేసి దండం అయితే పెట్టేసుకున్నాను. నేను ఏదైనా కూడా పాజిటివ్గానే ఆలోచిస్తానండి, నా గురించి అయితే నెగిటివ్గా ఎవరు ఆలోచించ ఆలోచించవద్దు. ఇక్కడైతే అంటే పవర్ పోయింది ఇక్కడ. ఇంకా మా బాబుని అయితే ట్రాక్టర్ ఎక్కించేసాను కాసేపు కూర్చుంటాడని చెప్పేసి. మా బాబు చూడండి కరెంటు పోయిందని భయపడుతున్నాడు. ఇక్కడైతే లడ్డు పాడిన వాళ్ళకి అలాగే టోకెన్లో వచ్చిన వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి డీజేతో వెళ్ళి వాళ్ళ లడ్డుని అయితే వాళ్ళ ఇంట్లో పెట్టేస్తారన్నమాట. ఇక్కడైతే లడ్డు అలాగే టోకెన్లో వచ్చిన లడ్డు అలాగే డబ్బు దండ పాడిన వాళ్ళైతే ముగ్గురు నించున్నారు కదా. ఇంకా వాళ్ళైతే లడ్డు ఇంకా తీసుకెళ్దాం అని చెప్పేసి డీజేతో వాళ్ళైతే బయలుదేరుతున్నారు. ఇంక ఇక్కడ అయితే ముందైతే పంతులు గారు వినాయకుడికి అయితే ఎర్రనీళ్ళతో దిష్టి తీశారన్నమాట. దిష్టి తీసి క్షేమంగా వెళ్ళి రావాలి స్వామి, స్వామితో పాటు వెళ్ళిన వాళ్ళు అని చెప్పేసి అలాగే స్వామివారికి గుమ్మడికాయతో కూడా దిష్టి తీశారు. గుమ్మడికాయతో దిష్టి చేసి ఇంకా దాన్ని పగలగొట్టిన తర్వాత స్వామివారికి అయితే ముందు స్వామివారు వెళ్తున్న వాహనానికి అయితే మనం ముందు వారు పోయాలి కదా, వారు పోయాలి కాబట్టి నేనైతే వారైతే పోసేసాను. పోసి ఇంకా స్వామివారికి అయితే కడ్డీలు హారతి అలాగే కొబ్బరికాయ ఇచ్చి మనం స్వామివారికి కొట్టిన కొబ్బరికాయ అయితే మనం ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే స్వామివారు గంగమ్మ తల్లి ఒడిలోకి వెళ్తున్నారు కాబట్టి ఆ కొబ్బరి చిప్ప అయితే నేనైతే తెచ్చుకోను. మ్యాక్సిమం ఎవరు తెచ్చుకోలేండి, ఎవరైనా ఎవరికైనా తెలియకపోతే మీకైతే చెప్తున్నాను. అంటే స్వామివారు ఇక్కడ నుంచి వెళ్తున్నారు కాబట్టి మనమైతే కొబ్బరికాయ అయితే తెచ్చుకోకూడదు, ఇంకా అక్కడే వదిలేసేయాలి.
నేను వారిపోసాను కదా, నా చేతులు అయితే తడి తడిగా ఉన్నాయి, అందుకని మ్యాచ్ బాక్స్ అయితే ముట్టుకోవట్లేదు. ఇక్కడైతే ఆ కమిటీ కుర్రోళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళని అయితే పిలిచేసాను. వీళ్ళందరూ మా తమ్ముడే లేండి, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కలిసే కదా. ఇంక ఇక్కడైతే గాలి తెగ వస్తుంది. ఇక్కడైతే స్వామివారికి కడ్డీలు అలాగే కర్పూరంతో హారతి ఇవన్నీ అయితే ఇచ్చేసాను. కొబ్బరికాయ కూడా కొట్టేశాను.
యాడ గుచ్చుతా? ఓయమ్మో.
ఇక్కడ చూడండి, ఇంకా గణేషుని కాసేపట్ల నిమజ్జనానికి రెడీ చేస్తున్నారు కాబట్టి అందరూ అయితే వచ్చారన్నమాట. ఇక్కడ ఇక్కడే ఉన్నారు అందరూ కూడా. ఇక్కడైతే బాంబులు కాలుస్తున్నారు మా తమ్ముడు వాళ్ళైతే, అందుకని చెప్పేసి భయపడుతున్నాడు మా బాబు అయితే. ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని ఒకటే గోల మా వాడైతే. ఇంకా మా మమ్మీ అయితే వాడైతే తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయిందన్నమాట. ఇంక నేనైతే ఇంక ఇక్కడ హారతి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంక నేనైతే కాసేపు ఉన్నాను. గణేశుడు వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పేసి. ఇది వచ్చేసి వినాయక చవితి ఏడవ రోజు అనమాట. ఏడవ రోజు మా లింగుంట్లో బొమ్మ దగ్గర, మా అక్కయ్య వాళ్ళ బొమ్మ దగ్గర అయితే అన్నదానం జరుగుతుంది, పిలిచారు, అందుకని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడైతే మా డాడీ, నేను, మా అమ్మ అయితే వచ్చాను. మా హస్బెండ్ అయితే రాలేదు, తనకైతే ఫీవర్ వచ్చింది, తగ్గింది రండి, అందుకని చెప్పేసి తనైతే రాలేదు. ఇంకా మేమైతే వచ్చాము. ఇక్కడైతే వెళ్ళంగానే స్వామివారికి కానుక అయితే వేసేసి నేను తెచ్చిన పూలు, మందార పూలు ఇవన్నీ అయితే పెట్టేసి, ఎర్రమందార పువ్వు పెడితే చూడండి స్వామి ఎంత బాగున్నాడు ఆ బంతిపూల దానిలో. ఇంకా అయితే పెట్టేసి ఇంకా స్వామివారికి అయితే దండం అయితే పెట్టేసుకొని కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాను గుర్తుగా. సో బొమ్మ అయితే ఎంత బాగుందో కదా, బొద్దుగా బాగా క్యూట్గా. నాకు ఈ బొమ్మ ఇట్లా కల్లా ఈ బొమ్మ నాకు బాగా నచ్చింది. సో చూడంగానే అట్రాక్టివ్గా ఉందన్నమాట, బాగా చాలా బాగుంది, చాలా బాగుంది బొద్దుగా. చూడండి ఈ డెకరేషన్ ఇవన్నీ స్వామి అయితే చాలా బాగుంది కదా. మీకైతే నేను ఇప్పుడు దాకా చూపించిన బొమ్మల్లో ఏ బొమ్మ బాగుందో కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు అయితే అన్నదానం చేసేసారు కదా. అన్నదానానికి అయితే కేసరి, పులిహోర, బజ్జీ, వైట్ రైసు, అలాగే పచ్చడి, ఫ్రై, సాంబార్ ఇవన్నీ పెట్టారు, పప్పు ఇవన్నీ. ఇంకా తినైతే ఇంటికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి వినాయక చవితి ఎనిమిదో రోజు అనమాట. ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు రెండు కలిపి చూపిస్తాను ఒకేసారి. ఇదైతే గణేశుడి నిమజ్జనం అన్నమాట. మా ఇంటి దగ్గర పక్క సైడు పెట్టారన్నమాట. వాళ్ళైతే కోలాటం వేస్తున్నారు. ఇక్కడైతే తొమ్మిదో రోజు అనమాట. ఇది కూడా ఇంకా బొమ్మలన్నీ వెళ్తున్నాయి కదా, ఇవన్నీ నిమజ్జనానికి అయితే వెళ్తున్నాయి. ఇంతే గణేశుడు మా ఊళ్ళో జరిగిన వినాయక చవితి నవరాత్రులు అయితే నేను ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళు చూడండి తెగ తిరిగేస్తున్నారు మా పిల్లలందరూ కూడా. మీ ఊళ్ళో గణేష్ నవరాత్రులు ఎలా జరుపుకున్నారు, ఎన్ని రోజులు జరుపుకున్నారు, ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. మా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి. మేమైతే ఏం తప్పు చేయలేదు, చాలా బాగా చాలా ఎంజాయ్ చేసాము ఈ గణేశుడి నవరాత్రులు అయితే.